పోనీరా, ఏడున్నాడు వాడు. ఫస్ట్ రౌండ్ మనదే కావాలా. హెడ్ షాట్ డిజిటల్తో కొడితే ఈ గ్లోబల్స్ మాత్రం చాలా బాగున్నాయి రా. షర్టు ఎప్పుడు తీసుకున్నారా? గ్లోబల్స్ నైస్ ఉంది. ఇండ్లు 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 కట్టినావు గ్లోబల్స్తోని, నైస్ గ్లోబల్. రారా, ఏడున్నావు? ఈ పక్క రావా, ఆ పక్క వస్తావా, ఈ పక్క మళ్ళీ మాట పాట పాటలు పాటలు తిరుగుతావా?
అమ్మ దెంగిందా
ఎడు ఏమంటారా మామ? ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ రా.
బాగా
ఇంకా నెక్స్ట్ లెవెల్లో గేమ్ ప్లే ఉంటుంది, మిస్ కావద్దు, ఓకేనా?
పిల్ల బచ్చలు
రారా,
పిల్ల నా కొడక
పగులుతూనే ఉండదు రా. వన్ ట్యాప్లే మళ్ళీ మామూలుగా కాదు నీకు. రారా, వన్ ట్యాప్లే నీకు, ఇంకా మిడిసేదే ఉండదు. ఇంకా కొట్టడమే వన్ ట్యాప్లు డిజిటల్తోనే.
దొంగలు బచ్చలు పిల్ల బచ్చలు రా మళ్ళా
అలా నెక్స్ట్ రౌండ్ రెండో రౌండ్, ఇది మూడో రౌండ్ కదా. గ్లోబల్స్ గ్లోబల్స్ మాత్రం పెట్టుకున్నావు కానీ గేమ్ ప్లే మాత్రం లేదురా మామ. ఇక్కడ డ్యామేజ్ చేసినా మెడికల్ చేసుకుంటా, కొద్దిగా వెయిట్ చేయి, వెయిట్ చేయి కొద్దిగా.
అవును, ఓకే ఓకే, ఉండు ఉండు, ఎటు తీసినావు?
ఏ ఆగిపోయింది ఆగిపోయింది, కొద్దిగా కొద్దిగా. ఓకే ఓకే ఓకే. ఏ ఆగింది ఎందుకు?
ఏమైంది? ఆగిపోయింది.
ఏం జరిగి ఉంటుందబ్బా? సరే సరే ఓకే. ఎడ్డు ఎడ్డు లేచేంత వరకు మాటిన కుదరా బొమ్మడిదే వేసేయాలన్నా చేస్తానా? రారా రారా రారా, నీకు ఉంది కానీ మళ్ళీ మామూలుగా కాదు కానీ రారా రా రారా.
ఏమైంది?
ఎడ్డు నీకు ఎడ్లు ఇంకా మళ్ళీ మామూలుగా వేరే కొట్టండి, డిజిటల్గా నేను కొట్టేది.
అయిపోయింది కదా, బాగా నిలబడిపోయింది.
నిన్ను కొట్టడం పెద్ద విశేషమేం కాదు.
ఇంకా మామూలు
నోబునైనా మీరు పిల్ల బచ్చలు మీరు, చోటా చోటా బచ్చాను మీరు.
ప్రొఫైల్ మళ్ళా
రారా చోటు
ప్రొఫైల్. ఏయ్ ముట్టుకుంటే మళ్ళా.
చోటు చోటు రారా. హెడ్ షాట్ ఇంకొక హెడ్ షాట్ ఇచ్చుకోరా చోటు, ఒక హెడ్ షాట్ ఇచ్చుకోరా. పడలే పడలే, సరే లేదు. కొట్టరా మామ, మిస్ కావద్దు మామ. ఎడ్డు ఎడ్డు లేపాలి మనం, ఎడ్డు ఎడ్డు లేపితేనే పైకి చేసేది. ఎడ్డు ఎడ్డు మామ, ఏమో కన్ఫ్యూజ్ అవుతున్నావు. ఎడ్డు లే ఎడ్డు పడింది, ఎడ్డు పడింది పడింది ఎడ్డు. ఏ మళ్ళా మళ్ళా కూడా అది.
చెప్పు.
ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ బ్రో, నచ్చితే లైక్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేయండి.
ఒంటి ఏమైనా ఫేకా? ఒకటి ఫేక్ పడింది నాకు.
వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు సరిగా.
బుల్లెట్లు మామూలుగా లేవు.
చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సరిగా లైక్ చేయడం లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి బ్రో. రా మామ, రా మామ, చాలేగా.
మిస్ అయింది.
ఏడు ఎడు ఎడే మామ, మనకు వేరే కనపడకూడదు, బాడీ డ్యామేజ్ అవుతుంది మనకు.
ఏ ఏం మిస్ అయినావు?
హెడ్ షాట్ డిజిటల్ వన్ ట్యాప్, digital one tap.
నిదానం.
మళ్ళీ మామూలుగా వామ్మ వామ్మ క్లోజ్ దగ్గరికి వస్తున్నా, దగ్గరికి వస్తున్నా. ఒకటి వాడే మరసంగా అనుకుంటారు. హే ఎయ్యిరా మామ, ఒకేటు ఎయ్యిరా, డిజిటల్ పడలే మామ, ఎయ్యిరా మామ. ఏ మామ డ్యామేజ్ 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 చేయక బాడీ డ్యామేజ్ అవుతుంది మనం.
ఎడ్డు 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 అంటే
నోపు నాయలు మనం నోపు వన్ ట్యాప్ కొట్టకూడదు, నోపు డ్యామేజ్ మనకు వద్దు. కొడితే వన్ ట్యాప్ డ్యామేజ్ మనకు కావాల్సింది, నో డ్యామేజ్. ఏ ఇక్కడ ఉన్నావా? కన్ఫ్యూజ్ అయినా కన్ఫ్యూజ్ అయినా. వన్ ట్యాప్ వన్ ట్యాప్ మళ్ళీ ఎటు మళ్ళీ మెరసాల మళ్ళీ మామూలుగా కాదానికి ఏమో పడకుండా లేని మరి చంపుతా కూడా నేను.
గ్లోబల్ గ్లోబల్ గ్లోబల్
రారా గ్లోబల్ స్కిన్ ఎంత పడింది రా స్కిన్ పగులుతుందిరా. మెడికిట్ వేసుకున్నా పోకుండా నా జోలు వచ్చినావు అనుకో మళ్ళీ నేను వన్ ట్యాబ్లతో కొట్టి చంపుతా. మెడికిట్ వేసుకున్న తర్వాత కొట్టుకుందామని చెప్పినా కదా. సరే ఓకే రా. డ్యామేజ్ చేసిన డ్యామేజ్ ఏ మిస్ అవుతుంది బుల్లెట్స్ చూసుకోకూడదు మామ, మిస్ కానివద్దు. వన్ ట్యాప్ కొడితే వన్ ట్యాపే మళ్ళీ మామూలుగా మెరవాల. రెడ్ నెంబరే one tap one tap red నెంబరే వాడాల మామ. జాగ్రత్త, పూర డ్యామేజ్ అయింది. మెడికిట్ వేసుకో, మెడికిట్ వేసుకుని ఆడు, మెడికిట్ వేసుకుని ఆడదాం. కొంచెం ఆగురా, మెడ్ పోయింది.
నా కొడక నా రౌట్
విక్టరీ పాయే, ఒక రౌండ్ పోయింది.
చేస్తాను.
చ ఓకే అనవసరంగా పోగొడుతుంది మామ, ఒక రౌండ్ పోయింది ఓకే అనవసరంగా. చ జీరో సెవెన్ కొడదాం అనుకోండి. సరే కానీ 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 ఏమన్నావా ఇక్కడ ఉన్నావా? దమ్ముంటే కొట్టరా, దమ్ముంటే నీకు దమ్ముంటే కొట్టరా. దా రా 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 ఆడ ఆడుకుంటున్నారు. ఒక డ్యామేజ్ ఒక ఒక కిల్లు కొట్టినా ఒక రౌండ్ కొట్టినా కానీ పోజు పోజు కొడతావా? కొద్దిగా నువ్వు మెడికల్ చేస్తాను నీకు ఉంటుంది.
రారా చెప్తున్నా రా రా.
నువ్వు రా, ఈ చుట్టుపక్కల నా చుట్టుపక్కల తిరుగుదా తెలుసా నీకు.
నీకుందిరా, నానే టచ్ చేస్తాను.
రా రా వచ్చి తిరుగుదురా. దగ్గరలో లాంగ్ లాంగ్ ఆడుతున్నావా? ఒక ఒక రౌండ్ కొట్టి లాంగ్ ఆడుతున్నావా? కొద్దిగా గ్లోబల్ అని మెడికిట్లో తీసుకుంటా మామ. ఎడ్డు వాడాలి మామ వాడికి, మళ్ళీ మామూలుగా కాదు. ఎడ్డు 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 ఒక్కసారి ఎడ్డు ఎడ్డు మామ వద్దులే, కొంచెం క్లోజ్లో ఉన్నాడు. మనం ఒక రౌండ్ ఇచ్చిన వానికి కొడుకు ఇంకా రౌండ్ వేయకూడదు వానికి, నెక్స్ట్ రౌండ్ వేయకూడదు వానికి. రౌండ్ అనే మాటనే ఎత్తకూడదు వాడు. నేను అక్కడ ఎయ్యిరా ఎయ్ ఏయ్ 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 వేసేయ్ మామ. రారా ఎయ్యిరా ఎయ్యిరా మామ. వీడియో కట్ అయింది మామ.